నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నక్షత్రాల సిరీస్ మొదలుపెట్టాం కదా, ఆ సిరీస్లో భాగంగా స్వాతి నక్షత్రం వారి గురించి మాట్లాడుకుందాం. స్వాతి నక్షత్రం వారి జాతకం ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఆరులో, వీళ్ళ గుణగణాలు లక్షణాలు ఎలా ఉంటాయి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ప్రొఫెషన్ గురుగారు, ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బాగా సెటిల్ అవుతారు, ఏ ప్రొఫెషన్ తీసుకోకుండా ఉండాలి, ఈ మధ్యకాలంలో ఏ ప్రొఫెషన్ తీసుకోవాలో తెలియక సెటిల్ అవ్వకుండా అలానే ఉండిపోతున్నారు, అలానే వీళ్ళకి బాగా కలిసి వచ్చే నెలలు, తిథిలు, వారాలు ఏంటో కూడా ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రాన్ని నాలుగు పాదాలు. ఈ నాలుగు పాదాలు కూడా తులారాశిలో ఉంటాయి. దీనికి అధిపతి వచ్చేసి శుక్రుడు. దీనికి అధిపతి నక్షత్రాధిపతి కాదు, రాశికి అధిపతి వచ్చి శుక్రుడు.
ఓకే.
నక్షత్ర అధిపతి వచ్చేసి విష్ణుమూర్తి అని చెప్పొచ్చు, అమ్మవారు అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి స్వాతి నక్షత్రం కదా, స్వాతి నక్షత్రానికి అధిపతి ఏముందంటే కనుక స్వాతి అనేది ఒక స్టార్
అవును, స్వాతి. ఓకే,
స్టార్ స్టార్ కాబట్టి దానికి వచ్చేసి అధిపతి ఎవరు ఉంటారు? అమ్మవారే ఉంటారు ఎక్కువగా, లేదంటే విష్ణుమూర్తి ఉంటారు. లక్ష్మీ అమ్మవారు అనమాట నక్షత్రం. సిరి అంటారు, స్వాతి అంటే సిరి అంటారు అనమాట. అంటే లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా ఉండేటువంటిది. ఆ అధిపతితో కూడినటువంటి మొదటి స్థానం, మొదటి పాదంలో పుట్టిన వారికి అయితే దోషం లేదు. రెండో పాదంలో పుట్టిన వారికి తల్లి దోషం ఉంటుంది. మూడో పాదంలో పుట్టిన వారికి తండ్రి దోషం ఉంటుంది. నాలుగో పాదంలో పుట్టితే దోషం లేదు. అలాంటి దోషాలు రాకుండా ఉండాలంటే పుట్టినటువంటి సంవత్సరం, పుట్టినటువంటి ఒక మాసం లోపు అయితే కనుక శాంతి హోమం, శాంతి పూజ చేయించుకోవాలి. గ్రహాలకి, నవగ్రహాలకు శాంతి దానం చేసుకున్నా కూడా ఇలాంటి దోషాలు రాకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటుంది.
చేపించుకోవాలి.
ఇకపోతే వీరి యొక్క కనపడటానికి ఎలా ఉంటారంటే చాలా అందంగాను, అట్రాక్ట్ చేసే విధంగాను, రౌండ్ ఫేస్తోనూ, మంచి బాడీ పర్సనాలిటీతో కనిపిస్తూ ఉంటారు. ఇక ఇందులో స్వాతి నక్షత్రం పుట్టినటువంటి ఆరువారు అయితే కనుక మంచి హైటు, పర్సనాలిటీ బాగుండి, హీరోయిన్ ఉంటుంది కదా, టాలీవుడ్ బాలీవుడ్ హీరోయిన్స్, ఆ విధంగా ఉండేసి జనాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు వీరికి, చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు.
ఓ
కాబట్టి వీరిని లైన్ వేయటం కూడా చాలా కష్టమే, ఎందుకంటే అందంగా ఉంటారు, ఇగో ఎక్కువ ఉంటుంది వీరికి.
<laughs> ఓకే.
కానీ చాలా మంచివాళ్ళు, బోలాశంకర్ లాంటి వారు, చాలా మంచివారు వీళ్ళు. స్వాతి నక్షత్రంలో వారు చాలా గుణగల మంచివి అనమాట. స్వాతి నక్షత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే ఎవరైనా సరే, ఏ రాశి వారైనా సరే పెళ్ళవుతుంది, భార్యాభర్తలు విడిపోతారు. కామన్గా భార్యాభర్తలు విడిపోతారు.
అవును, వీడు
భార్యాభర్తలు విడిపోయినప్పుడు, ఇది మన పురాణాల్లో కూడా ఉంటుంది, భార్యాభర్తలు విడిపోయినప్పుడు అంటే స్వాతి నక్షత్రం గురించి గొప్ప. భార్యాభర్తలు విడిపోయినప్పుడు స్వాతి నక్షత్రం రోజున వర్షం పడింది. మామూలుగా మామూలు వర్షాలు పడతాయి కదా, ఆ వర్షం పడేటప్పుడు స్వాతి నక్షత్రం ఉందనుకోండి, విడిపోయినటువంటి భార్యాభర్తలు కల దాంట్లో వర్షంలో తడిస్తే ఎవరు ఎక్కడైనా కల తలవచ్చు. వర్షంలో తడిస్తే వారు త్వరగా మళ్ళీ స్వాతి నక్షత్రం వచ్చే లోపు కలుస్తారట.
ఇది ప్రత్యేకమైనటువంటి ఒక పురాణంలో ఉంటుంది.
ఓకే, ఈ నక్షత్రం వారికి మాత్రమే ఆ.
కాదు, ఏ నక్షత్రం వారికైనా సరే ఈ స్వాతి నక్షత్రం రోజున కనుక వర్షం పడితే ఆ వర్షంలో కనుక భార్యాభర్తలు విడిపోయిన వారు ఏ నక్షత్రం వారైనా సరే, ఏ రాశి వారైనా సరే విడిపోయి ఉంటే కనుక వారు ఆ స్వాతి నక్షత్రం రోజున పడేటువంటి వర్షంలో కనుక తడిచారా, ఇద్దరు తడవాలి, ఇద్దరు అనుకోని కాదు, అనుకోకుండా ఎవరు ఎక్కడున్నా ఆ స్వాతి నక్షత్రం రోజున పడేటువంటి వర్షంలో కనుక ఒక తుప్పరైన వీడి మీద పడింది అంటే మరలా వచ్చేటువంటి స్వాతి నక్షత్రం అంటే మళ్ళీ ఇరవై ఇరవై ఏడు రోజులకు వస్తుంది.
హ్మ్. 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 అనుకోకుండా. హుహు.
ఆ స్వాతి నక్షత్రం వచ్చే లోపున అంటే మాసం లోపునే వీరు మళ్ళీ కలుసుకుంటారట. ఇది ఎవరైనా ప్రయత్నం చేయొచ్చు విడిపోయి ఉంటే.
హుహు.
అర్థమైందా?
ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. కానీ ఆ స్వాతి నక్షత్రం ఎప్పుడొస్తుంది అని వెయిట్.
ఇరవై ఏడు రోజులకు ఒకసారి వస్తుంది.
ఆహా!
ఆ రోజు వర్షం పడాలంతే.
ఆ!
ఆ స్వాతి నక్షత్రం రోజు వర్షం అంటే చాలా అరుదు, పడదు ఖచ్చితంగా.
దానికోసం వెయిట్ చేయాల్సి చేయాలి ఇంకా.
భార్యాభర్తలు కోర్టు దాకా వెళ్ళడం, పెద్ద మనుషులు తీసుకురావడం ఇవన్నీ అవసరం లేదు.
హ్మ్.
స్వాతి నక్షత్రం రోజు వర్షం పడిందా మీ అదృష్టం పడినట్టే. మళ్ళీ అదే భర్త వస్తారు, పండగ రోజు కూడా పాత మూడైనట్టుగా మళ్ళీ అదే భర్త తోడవుతాడు, మళ్ళీ ఆవిడే వస్తుంది, అదే భార్య వస్తుంది, ఏదో విధంగా కలుస్తారట.
ఓకే. ఆ!
ఇది ప్రాసిద్ధి చెందినటువంటి ఒక సామెత కాదు, ఇది రియల్ అనమాట.
హుహు. హ్మ్. ఓకే. చాలా విచిత్రంగా ఉంది వినడానికి.
విచిత్రం కాదు, ఇది రియల్, మన పురాణాల్లో ఉంటుంది ఇది.
ఆ!
స్వాతి నక్షత్రం రోజు కలవండి, ఆహా స్వాతి నక్షత్రం రోజున మీరు తడవండి, ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు కలుస్తారు అని చెప్పేసి అని మన పురాణాల్లో కూడా ఉంటుంది ఇది.
అనుకోని ఆహ్, తడిస్తే?
అనుకోని తడిసినా ఏముంది, ఇద్దరి మధ్యన గొడవలు అవుతున్నాయి అనుకోండి, స్వాతి నక్షత్రం వర్షం పడితే ఇద్దరు పోయి తడుచుకుంటే చాలా.
ఆ!
అలాగా ఏంటండి తడిస్తే జలుబు వచ్చిందంటారేమో మళ్ళీ, నువ్వు దానికి ప్రికాషన్స్ తీసుకుని తడవాలి.
హ్మ్.
అంటే కామన్గా అక్కడ ఆ నక్షత్రం రోజున వర్షం పడింది అంటే కనుక తడిస్తే ఇరువురు కలుస్తారు అని ఒక సాంప్రదాయం ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
భార్యాభర్తలు ఒకటే కాదు, ఎవరైనా గొడవలు అవుతున్నాయి, ఇంట్లో చికాకులు ఉంటున్నాయి, నలుగురు అన్నదమ్ములు ఉంటారు, గొడవ పడుతూ ఉన్నారు, అక్క చెల్లెలు ఉంటారు, గొడవ పడుతున్నారు, తల్లిదండ్రులు పడట్లేదు, వీళ్ళందరూ కూడా స్వాతి నక్షత్రం రోజున తడిచారనుకోండి, కావాలని కాదు మామూలుగా కూడా తడుస్తుంటారు, ఆ తర్వాత గొడవలు సమసిపోతాయి, మళ్ళీ ఒకటైపోతారు.
ఏ రిలేషన్‌షిప్ అయినా. హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
ఇది అందరికీ తెలియని విషయం అనమాట, కానీ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడి నుంచి రాసి పెట్టుకోండి.
హ్మ్. హుహు. <chuckles>
అయితే అలాంటి స్వాతి నక్షత్రం అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంది, ఎవరో ఎక్కడో విడిపోతేనే కలిపేటండి స్వాతి నక్షత్రము.
హ్మ్.
అలాంటి నక్షత్రం వారికి ఇంకేంటి సమస్య, జనాన్ని ఆకట్టుకునే దానికే జరుగుతుంది.
ఓకే.
సో వీరు ఎక్కువగా హై ప్రొఫెషనల్ జాబ్ చేస్తూ ఉంటారు, వైట్ కాలర్ జాబ్ అంటారు.
ఆహా! Okay.
So national central national national international job చేస్తుంటారు ఎక్కువ వీరు.
హుహు.
మంచి హై పిచ్ పి ప్రెసిడెంట్స్ ఉంటారు చూసారా, అలాంటి హై పిచ్ జాబ్ చేస్తుంటారు. ఎవరికి దొరకరు వీళ్ళు, చాలా హై పిచ్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉన్నారు అంటే మన మధ్యలోనే ఉంటారు.
ఓకే.
వీరేం చేస్తుంటారంటే దాన ధర్మాలు, యజ్ఞయాగాలు, పది మందిని తీసుకొచ్చి కూడబెట్టేసి అరే మీరు ఇది చేయండి ఇది చేయండి చెప్తూ ఉంటారు, పేకటాడటము, డబ్బులు పంచిపెట్టడము, ఇలాంటివి చేస్తుంటారు ఇక్కడ రాజకీయ నాయకులుగా.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
మంచి పేరు ప్రఖ్యాతి పొంచి ఉంటారన్నమాట వీరు. వీరు అంత ఈజీగా ఫ్రెండ్షిప్లు చేయరు, వీరు అంత ఈజీగా ఎవరికి కామన్ పీపుల్ దొరకరు. వీళ్ళు వీరి దగ్గర మిడిల్ క్లాస్ అయినా తక్కువ మిడిల్ క్లాస్ అయినా సరే వీరి ఆలోచన హై పిచ్లో ఉంటుంది, అక్కడ ఉంటుంది వీరి ఆలోచన. వీరు ఉండేది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉంటారు. నేను ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి పని చేయాలంటాడు. వీడి ఆలోచన అంత విధంగా ఉంటుంది అనమాట. గొప్ప ఆలోచన. వేస్తే నేను బిఎండబ్ల్యూ కొనాలి, రేంజ్ ఓవరే కొనాలి అనుకుంటారు. అంత ఆలోచన ఉంటుంది వీరికి.
ఉండేది నార్మల్ పొజిషన్లోనే,
కానీ ఆ ఆలోచన తగ్గట్టుగా పరిగణన కూడా చేస్తారండి.
ఓకే.
ఆ ఆలోచన తగ్గట్టుగా వీరు పరుగులు కూడా అలానే చేస్తారు. వీరు భిన్నంగా ఉంటారు అందరిలోనూ.
ఆహా.
నేను పేద కుటుంబంలో పుట్టాను కానీ నేను పేదవాడిని కాదు అనేటువంటి నినాదంతో ఉంటారు వీరు. ఎక్కడ దాకైనా సాధించేదానికి ప్రయత్నం చేస్తారు, అది మెచ్చుకోవచ్చు. అందరిని ఆకట్టుకునే తత్వం. వీరు ఒకళ్ళు గొడవల్లోకి వెళ్ళారనుకోండి, ఎక్కడైనా గొడవ జరుగుతుంది, ఈ స్వాతి నక్షత్రం వెళ్ళారంటే సమర్థించుకు అక్కడ అందరినీ సమర్థించేస్తాడు. ఎక్కడైనా గొడవలు అయితే దగ్గర వెళ్తే అక్కడ గొడవ అంతా ఆగిపోతుంది. ఊళ్ళో పెద్ద మనుషులుగా గాను రాజకీయంలో మంచి స్థానంలోనూ ఉంటారు స్వాతి నక్షత్రం వారు. కాబట్టి కామన్ పీపుల్కి వీరు ఎక్కువగా దొరకరు, కనపడరు.
ఓకే.
అందుకే అక్కడ వర్షం కూడా స్వాతి నక్షత్రం రోజు పడదు, పడిందంటే వీళ్ళ అదృష్టం. సీతారాములు విడిపోతే స్వాతి నక్షత్రం రోజున వర్షం పడిద్ది. ఆ స్వాతి నక్షత్రం రోజున వర్షం పడి వర్షంలో తడుచుకుంటూ వానర సైన్యాన్ని తీసుకుని వెళ్తారు రాముల వారు. ఆ రోజే సీతాదేవి తనకు కనిపిస్తూ ఉంది. అప్పటి నుంచి ప్రాసిద్ధి అనమాట. స్వాతి నక్షత్రం రోజున తడిస్తే ఉంటుంది. ఇది వాల్మీకి రామాయణంలో ఉంటుంది, మనకి రోజు చదివే దాంట్లో కాదు, వాల్మీకి రామాయణంలో ఈ చరిత్ర ఉంటుందన్నమాట.
ఓకే.
సో అలాంటి స్వాతి నక్షత్రం వాళ్ళ గురించి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏం మాట్లాడాలంటే ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పొచ్చు. వీరికి ఇప్పటికీ శని భగవానికి అశుభ దృష్టితో ఉన్నటువంటి రాశి ఏది ఉందంటే స్వాతి నక్షత్రం, తులరాశి. కాబట్టి ఇలాంటి స్వాతి నక్షత్రం మనకి అన్ని రకాల బాగుంటుంది. ఇక రానున్నటువంటి రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎవరైనా విదేశాలకు వెళ్ళాలంటే ఏప్రిల్ తర్వాత విదేశాలకు వెళ్ళొచ్చు. ఎక్కువగా ఎన్ఆర్ఐస్ని పెళ్లి చేసుకునే విధంగా ఉంటుంది ఈ నక్షత్రం వారు. సెటిల్ అయిన వాళ్ళు, వెల్ సెటిల్ అయిన వాళ్ళని పెళ్లి చేసుకుంటూ ఉంటుంటారు. అలాంటి ఫ్యామిలీస్తో వచ్చేటువంటి సంబంధాలు కుదిరితే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకునేలా కనిపిస్తుంది ఈ యొక్క సంవత్సరంలో.
ఓకే.
కాబట్టి ఇలాంటి స్వాతి నక్షత్రం చేసుకోవాల్సిన వ్యాపారాలు గోల్డ్, సిల్వరు, అపరాల వ్యాపారం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి వ్యాపారాలు, షేర్స్, మ్యూచువల్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం లాంటివి బాగుంటాయి. వీళ్ళకి బట్టల షాపులు కూడా బాగుంటాయి, ఫ్యాన్సీ షాపులు, అలానే బోటిక్లు, బ్యూటీ పార్లర్స్ ఇలాంటి వాటిలో చాలా బాగుంటారు. రాజకీయ రంగం, సినీ రంగంలో చాలా బాగా చేస్తారు వీరును. ఇక వీటితో మనం పోల్చుకున్నట్టయితే కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో వీరికి ఇష్టదైవానికి వచ్చినట్టు విష్ణుమూర్తి. ఇలాగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేయించడం, దర్శనం చేసుకోవటం, బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఇక దుర్గామాత, వీరికి మామూలుగా వీరి నక్షత్ర దైవం దుర్గామాత. ఈ దుర్గామాతకి ఎప్పుడైనా కుంకుమర్చన చేయించుకుంటే చాలా మంచిది.
బాగుంటుంది.
పట్టు వస్త్రాలు సమర్పించుకుంటే చాలా బాగుంటుంది, మూడు మాసాలకు ఒకసారి అయినా సరే. ఇక వీరు ఎక్కువగా నది స్నానం, సముద్ర స్నానం ఎక్కువగా చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే వీరికి ఉన్నటువంటి దోషాలు ఎప్పటికప్పుడు పటాపంచలు అయిపోతూ ఉంటాయి. వీరికి చెడు వ్యసనాలు ఉండకూడదు, వేరే అఫైర్స్ పెట్టుకోకూడదు. అలా పెట్టుకొని ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా వీరు ఇబ్బంది పడేదానికైతే కనిపిస్తుంది.
ఓకే.
వీరు దైవస్వరూపులు అనమాట. వీరికి పునర్జన్మ ఉండదు. కాబట్టి ఈ జన్మలోనే పాపం పుణ్యం అనుభవించి వెళ్ళాలి. అలా అని చెప్పేసి వీరు ఏది కూడా చెడు వ్యసనాలకు వెళ్ళకూడదు.
అంటే నెక్స్ట్ జన్మ వీళ్ళకి?
స్వాతి నక్షత్రం వాళ్ళకి మ్యాక్సిమం ఉండదు.
ఉండదు.
అంటే వారి యొక్క దశను కూడా చూసుకోవాలి మనం.
ఓకే.
వారి యొక్క పుట్టినప్పుడు గోచారం కూడా గమనించాలి. గమనించినప్పుడు అప్పుడు పూర్తిగా మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎక్కువ శాతం అయితే ఉండదు, డెబ్బై శాతం. కాబట్టి ఇలాంటి స్వాతి నక్షత్రం వారికి పరిహారాలకు వచ్చినప్పుడైతే కనుక విష్ణు ఆలయంలో కొబ్బరికాయలు సమర్పించడం, అలానే ప్రతిరోజు పట్టికతో దిష్టి తీసుకొని పారేటువంటి నీటిలో కానీ వేయటం, అలానే ప్రతిరోజు ఆవాల పొడి ఎక్కువగా వంటలో వాడటం, ఆవాలు మెంతుల పొడి ఎక్కువగా వంటలో వాడితే చాలా మంచిది వీరికి.
పట్టికతో.
ఆరోగ్య సమస్యలు వీరికి వచ్చేసి ఇక స్కిన్ సంబంధించిన, బోన్స్కి సంబంధించిన, నరమ్స్కి సంబంధించినటువంటి వీక్నెస్ ఎక్కువగా ఉంటుంది వీరికి. బ్రెయిన్కి సంబంధించిన వాటిలో ఎక్కువగా నిమగ్నమై ఉంటారు. గ్రంథుల సమస్య సమస్యతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు వీరు. ఎక్కువగా లాయర్గాను డాక్టర్గాను పరిగణలో తీసుకుంటారు.
ఓకే.
కలెక్టర్గాను ఇలాంటి జాబ్స్లోనే ఎక్కువ వైట్ కలర్ జాబ్స్లోనే కనిపిస్తూ ఉంటారు ఈ యొక్క స్వాతి నక్షత్రం వారు. కాబట్టి వీరికి వచ్చిన ఇబ్బంది అయితే ఉంది. కుటుంబం అంతా కూడా చాలా మంచి ఉన్నతమైనటువంటి శిఖరాన్ని చేరుకునేటువంటి మంచి పేరు ప్రఖ్యాత కాంచినటువంటి కుటుంబాల్లో వీరు పుడుతుంటారు. కాబట్టి వీరికి దైవస్వరూపమైనటువంటి అందరితో కూడా వీరు చేసుకోవచ్చు. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ అయితే కనుక తొమ్మిది నాలుగు ఐదు మూడు నెంబర్లు వీరికి కలిసి వస్తాయి. వారం అయితే కనుక శుక్రవారం, మంగళవారం, బుధవారం మూడు వారాలు, గురువారం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇక వీరి కలర్ అయితే గోధుమ కలర్ బాగా కలిసి వస్తుంది, బిస్కెట్ కలర్ బాగా కలిసి వస్తుంది, గోల్డ్ కలర్ బాగా కలిసి వస్తుంది, అలానే బ్లాక్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక ఆరెంజ్ కలర్ కూడా వీరికి చాలా బాగుంటుంది ఈ స్వాతి నక్షత్రం వారికి. ఇకపోతే వీరికి చేసుకున్నటువంటి మ్యారేజెస్ కూడా బాగానే చేసుకోవచ్చు, అన్ని రకాలు కలిసి వస్తుంది. ఇక వీరి మాసాలు, ఇక వీరికి ఫిబ్రవరి మాసం ఒకటి, జూన్ మాసం ఒకటి, ఆగస్టు ఒకటి బాగా కలిసి వస్తుంది. నవంబర్ కూడా అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే.
ఏదైనా లైఫ్ టర్న్ అయ్యేదానికి కూడా వీరికి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత లైఫ్ టర్న్ అవుతుంది.
బాగుంటుంది.
ఏదైనా లైఫ్ టర్న్ అవుతుంది ముందుగా అయితే కనుక పద్దెనిమిది సంవత్సరాల లైఫ్ టర్న్ అవుతుంది ఒకసారి, రెండోది ఇరవై ఏడు, మూడోది ముప్పై ఆరు వీరికి లైఫ్ టర్న్ పాయింట్స్. ఇక్కడ మీరు మిస్ అవ్వకూడదు, చెడు వ్యసనాలకు బానిస అవ్వకూడదు. ఇలాంటివి చేసుకుంటూ ఉంటే అద్భుతంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వీరు కూడా స్టాచ్యూ లాగా ఉంటారు. పది మందిలో ఒకరిలా కాదు, నలుగురిలో ఒకరిలా ఉండేదానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు స్వాతి నక్షత్రం వారు.
తప్పకుండా గురుగారు, నక్షత్రంలో భాగంగా స్వాతి నక్షత్రం వారి జాతకం ఎలా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గురువుగారిని కలవాలి, మీ నక్షత్రాల గురించి కూడా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.